మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం ఇంకో నెలలో కొత్త సంవత్సరం న్యూ ఇయర్లోకి అడుగు పెట్టబోతూ ఉన్నాం. ఆంగ్ల నూతన సంవత్సరాది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి. సో ఈ సంవత్సరం అయినా మనకి ఎలా ఉండబోతుందని తెలుసుకుందాం అనే యాంగ్జైటీ, ఎగ్జైట్మెంట్ అందరికీ ఉంటాయి కాబట్టి ఉగాది రాశి ఫలాల్లో మన మూర్తిత్వాలు, ఆదాయ వ్యయాలు ఇవన్నీ విపులంగా డీప్గా చెప్పుకుందాం. కానీ హెడ్లైన్స్గా అసలు ఎలా ఉండబోతుంది అనేది మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోస్లో. దానికంటే ముందు నాకు ఎంతో ఆనందం అనిపించిన అనుభూతిని మీ అందరితో చిన్న విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇదే డిసెంబర్ తొమ్మిదో తారీఖున tr creations ఛానల్ మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ తొమ్మిది అంటే ఆరు సంవత్సరాలు నిరంతరాయంగా వీక్లీ, మంత్లీ స్పెషల్ వీడియోస్ ఏ రోజు స్కిప్ అవ స్కిప్ అవ్వకుండా ఫ్రైడే పదకొండు గంటలు అంటే వీక్లీ రాశి ఫలాలు కంపల్సరీ tr creations అనే అసలు నిజంగా నాకెంత స్ట్రెస్ రానివ్వండి, ఆ నాకు సహకరించనివ్వండి సహకరించకపోనివ్వండి, శరీరం మరి ఆరు సంవత్సరాలు మనకి ఒడిదొడుకులు వస్తాయి కదా ఏవో ఒకటి, అయినా సరే నిరంతరాయంగా మనం అందించగలిగామంటే ఆ పరమశివుడి యొక్క ఆశీస్సులు, ఆ విఘ్ననాయకుడి యొక్క దయ నిజంగా. సో ఎప్పుడైతే నేను ఎన్నో సంవత్సరాలుగా చిన్నతనం నుంచి అనుభవిస్తున్న అనేక ఎక్స్పీరియన్స్లు జ్యోతిష శాస్త్రంలో ఇంత మంచి శాస్త్రాన్ని మన చేతుల్లో ఉంచుకొని ఇంకా వేరే వేరే వాటి వైపు చూడాలని మనకు ఎందుకు అనిపిస్తుంది? ఈ శాస్త్రం యొక్క గొప్పతనం, గౌరవం, శక్తి అందరిలోకి తీసుకెళ్లాలన్న సదుద్దేశంతో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ తొమ్మిదిన మన ఛానల్ పెట్టడం. నా నెంబర్ వద్దు, నా పేరు వద్దు, ఆస్ట్రాలజీకి పేరు రావాలి, జ్యోతిష శాస్త్రానికి పేరు రావాలని ట్రాన్సిట్లో చార్ట్తో సహా గ్రహాల మూమెంట్ ఆధారంగా నేను చెప్పడం స్టార్ట్ చేసినప్పుడు ప్రతి వీక్ ఆ వీక్ సార్ మాకు ఈ వీక్ ఇలాగే జరిగింది, మీరు చెప్పారంటే అలాగే జరుగుతుంది, ఎగ్జాక్ట్గా అలాగే జరుగుతుంది సార్ అని అందరు కామెంట్లు పెడుతూ ఉంటే అరే నిజంగా ఈ శాస్త్రం యొక్క విలువ గౌరవం జనాల్లోకి వెళ్తుంది, ఎస్ మన రీసెర్చ్ కరెక్ట్ అవుతుంది అన్న ఉద్దేశంతో మొదటి రోజు నేను ఎలా అయితే చేశానో ఆరు సంవత్సరాలుగా ఈ వారం కూడా, ఆరు సంవత్సరాల తర్వాత ఈ వారం కూడా ఫస్ట్ అదే ఉద్దేశంతో అదే రీసెర్చ్తో నేను ప్రతి వీడియో అందించడం జరిగింది. సో అలాగే ఇంకా మనం చాలా అసలు కరోనా ముందు పరిస్థితులు కానీ, ఆ లాక్డౌన్ పరిస్థితులు కానీ నెల ముందే మనం ప్రిడిక్ట్ చేసి చెప్పుకోగలిగాం ఎన్నో విషయాలని. మన tr creations ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఎన్నో విషయాలను ముందుగానే ప్రిడిక్ట్ చేసి మన ఛానల్లో మనం చెప్పడం అనేది జరిగింది. సో ఇదంతా ఆస్ట్రాలజీ యొక్క గొప్పదనం. ఆ జ్యోతిష శాస్త్ర పరాశర మహర్షి ఇచ్చిన అద్భుతమైన శాస్త్రానికి దండం పెడుతూ, అలాగే అందరూ సార్ మాకు ఇంత మంచి జరిగింది, మీ చాలా ఇంత నెగిటివ్ తప్పించుకోగలిగాం, మీకు గురుదక్షిణగా కానీ మీకు సపోర్ట్గా కానీ చేయాలంటే ఏం చేయాలని అడిగినప్పుడు ఎప్పుడు నేను రెస్పాండ్ అయ్యేవాడిని కాదు కామెంట్లో. అలాగే one to one person to person కలిసి చెప్తే బాగుంటుంది, మీరు ట్రాన్సిట్ ఎంత బాగా చెప్తున్నారు అనుకున్నప్పుడు, సో అది చాలా ఎస్టాబ్లిష్మెంట్తో కూడింది, ఏం చేయాలని అనుకున్నప్పుడు ఫస్ట్ మెయిల్ ఐడి ఇచ్చి నెమ్మదిగా జనాల్లోకి వెళ్దాం అని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సో ఇంకా ఈ ఛానల్ ఉంటే ఈ ఛానల్ ద్వారా ఇంకా కొంతమందికి మేలు జరుగుతుంది, డెవలప్ అయితే ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రం యొక్క విలువ పెరుగుతుంది అని అనుకున్న మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సపోర్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు తప్పకుండా ఏ విధంగా సపోర్ట్ చేయొచ్చు అనేది మన డిస్క్రిప్షన్లో, ఆ మోర్ దగ్గర డిస్క్రిప్షన్లో మన మెయిల్ ఐడి, అలాగే ఎలాగ సపోర్ట్ చేయొచ్చు ఏంటి ఛానల్ మెయిల్ ఐడితో పాటు అన్నీ ఇచ్చున్నాం. సో కాబట్టి ఇంకా ఈ ప్రయాణాన్ని చాలామందికి మన ద్వారా మంచి జరిగితే ఆ యొక్క పరమశివుని దయ వల్ల చాలు అని అనుకుంటూ ఇంకా జ్యోతిష్ శాస్త్రం యొక్క ఈ యొక్క విలువను పెంచుకుంటూ ముందుకెళ్తూ ఉంటాను. సో ఇంకా మనం న్యూ ఇయర్ హెడ్లైన్స్లోకి వెళ్దాం. కన్యారాశి వారికి సంబంధించి చూద్దాం. కన్యారాశి వారికి సంబంధించి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి న్యూ ఇయర్ హెడ్లైన్స్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది జనరల్గా మనం ఉగాది రాశి ఫలాల్లో ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, ఇంకా గ్రహమూర్తిత్వాలతో సహా మొత్తం ఎలాబొరేటెడ్గా చెప్పుకున్నాం. బట్ బ్రీఫ్ హెడ్లైన్స్ కింద అసలు ఎలా ఉండబోతుంది అనేది కొంచెం హెడ్లైన్స్ కింద మనం చెప్పుకుంటే రెండు వేల ఇరవై ఐదు ముఖ్యంగా చెప్పుకోదగింది షష్టగ్రహ కూటమి గురించి. మార్చి ఇక్కడ ముప్పై ఒకటిన రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటిన ఏదైతే ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడుతూ ఉందో, ముఖ్యంగా ఈ ఇక్కడ మనం చూసినట్టయితే కన్యా రాశి వాళ్ళకి ఇది సప్తమ స్థానంలో ఏర్పడుతుంది. సో ఈ సప్తమ స్థానంలో ఏర్పడే ఈ యొక్క షష్టగ్రహ కూటమి వల్ల కొంత కాంట్రాక్ట్స్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, బిజినెస్కి సంబంధించిన విషయాల్లో, మ్యారిటల్ లైఫ్, కొన్ని లీగల్ ఇష్యూస్, ప్రవాసం, స్టేట్ టు స్టేట్ జర్నీకి సంబంధించిన విషయాల్లో, కొన్ని క్లోజ్ రిలేషన్షిప్స్కి సంబంధించిన విషయాల్లో కొంత వీళ్ళు డిస్టర్బ్డ్ కొంచెం డిస్టర్బ్డ్గా కొంచెం ఫీల్ అయ్యే ఆస్కారాలు ఉన్నాయి. అసలు షష్టగ్రహ కూటమి ఏంటి, దానికి సంబంధించి ఎలా ఏర్పడుతుంది, సో దాని ప్రభావం ఎలా ఉండబోతుంది అనేది మనం విపులంగా, ఇంకా అది పెద్ద కాన్సెప్ట్ కాబట్టి మనం విడిగా వీడియోస్ చేసుకుందాం. కాబట్టి మేజర్గా అయితే ఈ విషయాల్లో కొంచెం మార్చి ముప్పై ఒకటిని షష్టగ్రహ కూటమి సెవెంత్ హౌస్ని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తూ ఉంది. అలాగే రాహువు, కేతువు, గురుడు, శని ఈ లాంగ్ టర్మ్ ప్లానెట్స్ ఆధారంగా మనం చెప్పుకుంటాం ఇయర్లీ ప్రిడిక్షన్స్. బట్ ఈ సంవత్సరం శుక్రుడు, కుజుడు కూడా మనం ప్రాతిపదికగా తీసుకోవాలి. ఎందుకంటే శుక్రుడు కూడా రెట్రోగ్రేస్ అయ్యి అక్కడ మేన్ రాశిలో ఒక నాలుగు నెలలు ఉండిపోబోతున్నారు. కుజుడు కూడా కుజస్తంభన జరిగి ఆయన రెండు వేల ఇరవై నాలుగు నుంచే అక్టోబర్ నుంచి ఆయన కుజస్తంభన జరుగుతుంది ఎనిమిది నెలలుగా. ఇంకో ఐదు నెలలు అంటే మే వరకు కూడా అక్కడ కర్కాటక రాశిలోనే ఉంటారు. ఐదు నెలలు కర్కాటకంలోనే ఉంటున్నారు. సో కాబట్టి ఈ రెండు ప్లానెట్స్ని కూడా మనం ఇప్పుడు దృష్టిలోకి తీసుకోవాలి. సో గురుబలం చూస్తే కనుక ఈ రాశి వాళ్ళకి మే వరకు చాలా బాగుంది. మే వరకు చక్కగా ఉన్నత స్థితికి వీళ్ళు ఎదగడానికి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి చాలా వరకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఈ గురువు గారి వల్ల వీళ్ళకి ఏర్పడుతున్నాయి. అలాగే సో ఇక్కడ June, July, August, September, October వరకు చూస్తే తర్వాత నాలుగు నెలలు ఐదు నెలల కాలం కొంత ఉద్యోగపరమైన ఒత్తిడి, ప్రొఫెషన్ పరమైన ఒత్తిడి, ఉద్యోగంలో అదనపు బాధ్యతలు పెరగడం, ఈ రకమైన స్ట్రెస్ కొంచెం ఎక్కువగా మనకు కనిపిస్తుంది. మళ్ళీ ఈ సంవత్సరాంతానికి అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ చివరి మూడు నెలల్లో గురుడు అతిచారంతో లాభస్థానంలోకి వస్తున్నారు. సో అతిచారంతో గురుడు ఎప్పుడైతే లాభస్థానంలోకి వస్తున్నాడో తప్పకుండా ఈ రాశి వాళ్ళకి సంబంధించి మనం చూస్తే కొంతవరకు వీళ్ళకి ఏవైతే కొన్ని డిజైర్స్, కొన్ని కోరికలు ఉన్నాయో, అలాగే చాలా విషయాల్లో వీళ్ళు చాలా కొన్ని సంవత్సరాల నుంచి వీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్లో వీళ్ళకి సంబంధించిన కొన్ని గుర్తింపుకి సంబంధించినవి కావచ్చు, వీళ్ళకి సంబంధించి వీళ్ళు ఎక్కువగా ఆలోచిస్తున్న ఏదైనా ఒక ప్రాఫిటబుల్ సిచ్యువేషన్ గురించి కావచ్చు, ఇలాంటి వాటి విషయాల్లో సంవత్సరాంతం మూడు నెలల్లో కూడా వీళ్ళకి మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి గురువు గారి వల్ల ఇంకొంచెం ఏర్పడే ఆస్కారాలు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎనిమిది నెలలు ఈ సంవత్సరంలో గురు బలం వీళ్ళకి బాగుంది కాబట్టి ఇబ్బంది లేదు. ఇక నెక్స్ట్ ఈ రాశికి మనం కుజుడు ఆల్రెడీ చెప్పుకున్నాం. మే వరకు కూడా మొదటి ఐదు నెలలు కుజుడు లాభస్థానంలోనే ఉంటున్నారు. కాబట్టి కుజుడు యొక్క చక్కగా కుజుడు బాగున్నాడు, గురుడు బాగున్నాడు మే వరకు కూడా. కాబట్టి మే వరకు వీళ్ళకి ఈ ఇద్దరి బలం బాగుండటం వల్ల కొంచెం పనులు ఇంకొంచెం ఫాస్ట్గా ముందుకు వెళ్తూ ఉంటాయి. కొన్ని కొన్ని మంచి మంచి పాజిటివ్ సిచ్యువేషన్స్ కూడా ఏర్పడుతూ ఉంటాయి వీళ్ళకి. సో అదేవిధంగా ఈ రాశికి మనం చూస్తే కనుక శని యొక్క సంచారం సప్తమంలోకి, రాహు షష్టమంలోకి వస్తున్నారు. రాహు కూడా సిక్స్త్ హౌస్లో యోగిస్తారు. సో ఇక్కడ మే నుంచి రాహు సిక్స్త్ హౌస్లోకి రావటం చక్కగా, అంటే అక్కడ గురుడు కుజుడు బలం తగ్గుతుంది, మే నుంచి రాహు బలం పెరుగుతుంది. సో కాబట్టి ఏదన్నా ఒక లాంగ్ టర్మ్ ప్లానెట్ వీళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నట్టే. కాబట్టి మే తర్వాత నుంచి కూడా కొంతవరకు మళ్ళీ ప్రీవియస్గా ఉన్న కొన్ని లిటిగేషన్స్ కానీ, కన్ఫ్లిక్ట్స్ కానీ, ఏదన్నా ట్రబుల్స్ కానీ, డైలీ రొటీన్ ఇష్యూస్లో వీళ్ళకున్న సమస్యలు కావచ్చు, అది శత్రు శత్రువులు అంటే కాంపిటీటర్స్ నుంచి కావచ్చు, కాంపిటీషన్స్ నుంచి కావచ్చు, ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కావచ్చు, ఎదురైన చాలా సమస్యల్లో వీళ్ళు మే తర్వాత నుంచి కొంచెం టాక్టిక్స్గా ఎదుర్కొని వీళ్ళు మళ్ళీ ఓవర్కమ్ అవ్వడం అంటూ జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీటి విషయాల్లో వీళ్ళకి మే తర్వాత నుంచి రాహు ఫేవర్లో ఉంటున్నారు. సో కాబట్టి ఇక్కడ శని యొక్క సంచారం మాత్రం వీళ్ళకి సప్తమ స్థానంలోకి మారుతూ ఉన్నాడు మార్చి ముప్పై ఒకటి నుంచి కూడా. సో కాబట్టి ఎప్పుడైతే షష్టగ్రహ కూటమి ఏర్పడుతుందో, శని యొక్క సంచారం కూడా సప్తమ స్థానంలోకి వస్తుందో, వీళ్ళకి మేజర్గా ఎఫెక్ట్ అంతా సెవెంత్ హౌస్ మీద ఎక్కువ పడుతూ ఉంది.
సో కాబట్టి ఈ రాశికి సంబంధించి ఇక కేతు యొక్క సంచారం వెయ్యి స్థానాల్లో ఉంటూ ఉంది ఈ రాశి వాళ్ళకి. రాహు కూడా సిక్స్త్ హౌస్లోకి మారుతూ ఉన్నారు. సో కొన్ని కొన్నిసార్లు అనవసరమైన ఖర్చులు తప్పవు. అలాగే శత్రు విజయం కూడా మే తర్వాత వీళ్ళకి రాహు వల్ల కలుగుతుంది. సో గురుడు మనం చెప్పుకున్నట్టు చక్కగా ఎనిమిది నెలలు బాగున్నారు, కుజుడు కూడా మొదటి ఐదు నెలలు బాగున్నారు. ఇక శుక్రుడు గురించి చెప్పుకోవాలి. శుక్రుడు మేజర్గా ఈ రాశి వాళ్ళకి సంబంధించి సప్తమ స్థానంలోనే రిట్రోగ్రేడే నాలుగు నెలలు ఉంటున్నారు. కుజ ఇక్కడ శుక్రుడు ఎక్కువ కాలం ఒక రాశిలో ఉంటున్నారు కానీ బట్ దానివల్ల వీళ్ళకి ప్రయోజనకరం ఏమి ఉండదు. శుక్రుడి యొక్క సంచారం సప్తమ స్థానంలో ఉచ్చ స్థితిలో ఉంటుంది కానీ బట్ దానివల్ల వీళ్ళకి వ్యాపారంలో అయినా, బిజినెస్లో అయినా, మ్యారిటల్ లైఫ్లో అయినా ఇంకొంచెం ఎక్కువ ఎఫెక్ట్ ఉండే ఆస్కారాలు అక్కడ సెవెంత్ హౌస్ ట్రాన్సిట్లో శుక్రుడి యొక్క సంచారం పెద్ద అదనపు రిజల్ట్స్ ఏమి ఇవ్వదు. కాబట్టి శుక్రుడు ఇక్కడ మనకి ఎక్కువ కాలం ఉంటున్నా కన్యారాశి వాళ్ళకి అంత పెద్ద పాజిటివ్ కాదు. బట్ ఏంటంటే అది సిక్స్త్ హౌస్ కాదు, అందుకు కొంచెం సంతోషించాలి అంతే. కాబట్టి ఇంకా మనం ఉగాది రాశి ఫలాల్లో తప్పకుండా చెప్పుకుందాం. ఇంకా గ్రహమూర్తిత్వాలు, ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, ఇక ఈ దృష్టులు ఇంకా ఎలా పనిచేస్తాయి, పూర్తి వివరాలతో ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కూడా మనం ఇంకా చెప్పుకుందాం. ఆ గురు సంచారం భాగ్యంలో ఉండటం వల్ల ఏ ఫీల్డ్కి బాగుంటుంది ఏంటి, రాహు ఈ సిక్స్త్ హౌస్లో రావటం వల్ల ఎలాంటి విషయాల్లో మనకి మంచి పాజిటివ్ ఉంటుంది, కుజుడు లెవెన్త్లో ఉండటం వల్ల ఇంకెంత బాగుంటుంది ఏంటని మనం చెప్పుకుందాం ఉగాది రాశి ఫలాల్లో. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.